ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘ పురాణం ఇరవై రెండవ అధ్యాయం. గంగాజల మహాత్మ్యము. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి, శివ మహాత్మ్యమును గురించి వివరించెదను వినుము. శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుణ్ణి చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకొనిరి. గనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎలా అంటే గంగాజలం విష్ణుపాదముల నుండి పుట్టినది, శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టి సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును. కావున గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకనూ గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేయునప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకుని శిరస్సున నీళ్లు చల్లుకొనినచో అది గంగాజలంతో సమానమవును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచము నందు ఎచ్చటా లేదు అని గంగాజలమును గూర్ గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. ఇలా మాఘ పురాణం ఇరవై రెండవ అధ్యాయం సమాప్తము. ఓం నమో సూర్యనారాయణాయ నమః.